నమస్కారం అండి. మాది పడమర విప్పర్రు, గణపురం దగ్గర, మాది పశ్చిమ గోదావరి జిల్లా. గత పది సంవత్సరాలు బట్టి మన రొయ్యల చెరువులు చేస్తున్నాం. మన కల్చరు అమ్మోనియం నైట్రేట్లకి వల్ల మనం కొద్దిగా ఇబ్బంది పడుతున్నాం. సాయిల్ ఏఎఫ్ఎం అనేది మనం వాడాం. మనం ఇది వాడకముందు మంది అమ్మోనియం నైట్రేట్లు మనకి వన్ పాయింట్ ఫోర్, నైట్రేట్ వచ్చి టూ ఉంది. మన కలర్లు గట్టా బాగుండేది కాదు వాడకముందు అమ్మోనియం నైట్రేట్ వల్ల. ఇది వాడిన తర్వాత మనకి కలర్ అనేది బాగుంది, మేతలు కూడా బాగానే తింటున్నాయి. ఈ మామూలుగా ఇసుకలో పోసుకుని బాగా మిక్స్ చేసి మేతలు అయిన మొత్తం మన నైన్ నైన్ ఓ క్లాక్కి అలాగా మనం ఇచ్చుకుని ఇచ్చుకుంటే మనకి ఎండ రావడం వల్ల మనకి ఇది మనకి కలర్ కట్ట బాగా వస్తుంది మనకి. ఇది వాడటం వల్ల ప్రోడక్ట్ అయితే నెంబర్ వన్. ఇది మన వాడిన కాంచి బాగుంది కలర్ కట్ట.